Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో వచ్చేసి డైలీ రొటీన్ అని చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పెట్టి, అందుకొచ్చేసి కొంచెం క్లిప్స్ అయితే తీసుకున్నాను. మొత్తం వీడియో తీయడానికి అయితే డే మొత్తంది టైం అయితే ఉండట్లేదు కాబట్టి ఇలా అప్పుడప్పుడు వీలైనప్పుడు అయితే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. అదే మొత్తం వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే మన వీడియోని అయితే షేర్ చేయండి, ఏమైనా యూస్ అవుతుంది అనుకుంటే. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయింది. సింపుల్గా అయితే ఇలా మన చెట్లకు వచ్చిన పూలతోనే పూజ అయితే చేసుకున్నాం. సింపుల్గా ఇలా ఎక్కువ ఆర్భాటంగా లేకుండా ఉన్న పూలతోనే దీపం పెట్టుకుని అయితే మనం పూజ అయితే చేసుకుంటాం. అండ్ ఇంట్లో దీపం పెట్టడం వల్ల చాలా పాజిటివిటీ అయితే ఉంటుంది కదా, ఇల్లు మొత్తం పాజిటివ్గా అనిపిస్తుంది, నెగిటివ్ అనేది ఎక్కడ కనిపించకుండా ఉంటుంది. ప్రతినిత్యం పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో అయితే చాలా బాగుంటుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు కాబట్టి బయట అయితే గడప కూడా పూజించాను. అలాగే అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నా. అండ్ పూజ అన్నీ అయిపోయిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాం. ఇప్పుడు పిల్లలకి హాలిడేసే కాబట్టి కొంచెం బ్రేక్ఫాస్ట్ లేట్గానే ప్రిపేర్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మ్యాగీ అయితే బాయిల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ అలాగే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుంటున్నాం. మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ అలాగే 1 పించ్ వచ్చేసి టర్మరిక్ పౌడర్ అయితే వేసేసుకొని పసుపు మొత్తం కలిపేసుకొని బాగా ఎక్కువగా మగ్గించాల్సిన అవసరం లేదు. కొంచెం వెజిటేబుల్స్ పచ్చిగా ఉంటేనే బాగుంటాయి కదా, క్యారెట్ అలాగే క్యాప్సికమ్ మ్యాగీ కాబట్టి ఇలా అయితే ఫ్రై చేసుకొని మూత పెట్టేసి అయితే ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత అయితే మనం మ్యాగీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి నచ్చే విధంగా అయితే మ్యాగీ చేయొచ్చు, అలాగే హెల్తీగా కూడా పెట్టచ్చు కదా ఇలా. అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ హడావిడి లేకుండా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కిచెన్లో ఉండి చేయాలంటే ఈ చెమటల వల్ల అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. క్విక్గా అయిపోయే రెసిపీస్ అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తున్నా. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా మ్యాగీ అంటే. మనం నూడిల్స్తో కూడా చేసుకోవచ్చు, నూడిల్స్ కంటే కూడా మ్యాగీ ఇంకా ఇంట్లోనే ఉంటాయి కాబట్టి మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అలా అనేసి డైలీ అయితే మ్యాగీ నూడిల్స్ ఇలాంటివి అయితే పెట్టకూడదు. వీక్లీ లేదా 10 డేస్కి ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేస్తుంటా. ఇప్పుడైతే మనం బాయిల్ చేసుకున్న మ్యాగీ అయితే ఉంది కదా, అదైతే వేసేసుకొని మ్యాగీ పౌడర్ అయితే వేసేసుకోవాలి.
ఇందులో ఎలాంటి సాల్ట్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాగీ మసాలాలోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మొత్తం అయితే మిక్స్ చేసుకుంటే మంచిగా సరిపోతుంది. ఇప్పుడైతే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా వీలు కావట్లేదు. ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల ఎక్కువ సౌండ్స్ వస్తూ ఉంటాయి, అందువల్ల చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా అయితే మొత్తం కలిపేసుకుంటే మన మ్యాగీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ యమ్మీగా అయితే ఉంటుంది అండ్ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి హెల్త్, అలాగే పిల్లలకి నచ్చింది కూడా చేసి పెట్టచ్చు కదా. ఇలా వెజిటేబుల్స్ వేస్తే వాళ్ళు తినేస్తారు. మామూలుగా వెజిటేబుల్స్ క్యారెట్ అలాంటివి ఇస్తే పచ్చిగా తినరు కాబట్టి ఇలా అయితే మనం ఏమైనా రెసిపీలు అయితే యాడ్ చేసేసుకొని పిల్లలకైతే వెజిటేబుల్స్ మనం పెట్టేసుకోవచ్చు. అండ్ మన వీడియోలకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. వీడియోలు ఎక్కువ అయితే వ్యూస్ రావట్లేదు, అందువల్ల అయితే వీడియోలు పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు నాకు. ఎందుకు పెట్టడం కూడా వేస్ట్, ఇంత టైం వేస్ట్ చేసుకుని అనిపిస్తుంది. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి and friends and family share చేయండి. మీరు వీడియోస్ షేర్ చేయడం వల్ల అయితే మరో కొంతమందికి మన వీడియో చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అప్పుడు వ్యూస్ కూడా పెరుగుతాయి. నాకు వీడియో పెట్టినందుకు కొంచెం సాటిస్ఫాక్షన్గా అయితే ఉంటుంది కదా. తప్పకుండా సపోర్ట్ చేయండి. వీడియో చూసినంత సింపుల్ కాదు. వీడియో రోజు మొత్తం వీడియో షూట్ చేసుకోవడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇది చాలా కష్టము. యూట్యూబ్ చేసే వాళ్ళకి ఇది తెలుస్తుంది. ఇంట్లో ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ పిల్లల్ని ఇప్పుడు హాలిడేస్లో అయితే మరీ ఇబ్బందిగా ఉంటుంది. పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకుని వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా ఎడిట్ చేసుకోవాలన్నా, కానీ చెయ్యాలి కదా. ఇష్టంగా చేస్తున్నాం కాబట్టి కష్టంగా అయితే అనిపించదు. కానీ మామూలుగా అయితే ఇంకా లైక్స్ వస్తే ఇంకా చేయాలని అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వ్యూస్ పెరగడం వల్ల. అంతే అండి. ఇదైతే షీర్ కుర్మా ప్రిపేర్ చేసి, ఇది రెడీమేడ్ షీర్ కుర్మా చేశాను నేను. అది రెడీమేడ్ మిక్స్ పౌడర్ అయితే డీమార్ట్లో తెచ్చాను. ఓన్లీ పాలలో అయితే బాయిల్ చేసుకొని అందులో అయితే ఇది మనం మిక్సర్ అంతా ఉంది కదా ప్యాకెట్లో, అదంతా అయితే కొంచెం గీలో అయితే రోస్ట్ చేసుకొని 2 మినిట్స్ పాలల్లో యాడ్ చేసుకుని, ఎలాంటి షుగర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా దొరికితే డీమార్ట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇవాళ అయితే హెయిర్ కేర్ అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది అసలు హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇవన్నీ చేయడం. అండ్ ఇవి ఉంటాయి కదా ఫ్లాక్స్ సీడ్స్, అవి అయితే బాయిల్ చేసుకుని ఆ జెల్ అయితే హెయిర్కి అయితే అప్లై చేసిన. హెయిర్ అయితే చాలా గట్టిలాగా తయారైంది, రఫ్గా అయిపోయింది.
అందువల్ల అయితే హెయిర్కి అప్లై చేస్తున్నా. ఈ జెల్ తీసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసేసుకుంటే హెయిర్ అయితే చాలా సిల్కీగా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఎవరికైనా తెలియని వాళ్ళైతే హెయిర్ ప్యాక్ పెట్టుకొని ట్రై చేయండి. ఎక్కువగా రఫ్గా ఉన్న హెయిర్ అయితే చాలా స్మూత్గా తయారవుతుంది, సిల్కీగా. అండ్ వన్ టైంలోనే మీరు చూడొచ్చు ఆ డిఫరెన్స్ అనేది. వీక్లీ వన్ టైం అలా పెట్టేసుకుంటే హెయిర్ అయితే చాలా బాగుంటుంది, షైనీగా అండ్ సిల్కీగా. అండ్ బ్యూటీ పార్లర్ పోవాల్సిన అవసరం కూడా లేదు, అంత బాగుంటుంది హెయిర్ అయితే. నేను ఇక్కడైతే హెయిర్ ప్యాక్ అయితే పెట్టేసుకున్నా కదా, ఆ తర్వాత అయితే బట్టలు అయితే అరేంజ్ చేసేసుకుంటున్నా, స్నానానికి వెళ్ళాలి కాబట్టి. అండ్ నేను బట్టలు అయితే నావి నేనే చేసేసుకుంటాను, ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను అవసరమైనప్పుడే. ముందే చేసి పెడితే పిల్లలు లాగేయడంలో అన్నీ నలిగిపోతుంటాయి కదా, చేసి పెట్టి కూడా వేస్ట్ అనేసి ఎప్పటికప్పుడు అయితే చేసేసుకుంటాను. కొత్త వాళ్ళని, కొత్త యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఎప్పుడు సెలబ్రిటీస్ వీళ్ళే కాదు కదా, అందరూ కష్టపడుతుంటారు యూట్యూబ్లో. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నట్టయితే మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోస్ ద్వారా తెలుస్తుంది కదా. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కాబట్టి మీరు కూడా అన్నీ తెలుసుకునే అవకాశం ఉంటుంది. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయడం చాలా అవసరము. మనం చేయలేనిది ఇంకొకరు చేసి మనకు చూపిస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. అలాంటప్పుడు తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి, ఒక చిన్న లైక్ వేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. అప్పుడే మన వీడియోస్కి అయితే లైక్స్ అయితే ఎక్కువ ఉంటాయి, అలాగే వ్యూస్ పెరుగుతాయి. ప్రతి ఒక్కరికి వీడియో ఏదో ఒక విషయంలో అయితే ఉపయోగపడుతుంది కదా. షేర్ చేయడంలో తప్పేం లేదు, తప్పకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్, నా రిక్వెస్ట్ అంతే అండి. ఇక్కడైతే నేనైతే ఎగ్ బుర్జీ అయితే చేస్తున్నాను చపాతీకి. నా బాక్స్కి అయితే చపాతీ ప్రిపేర్ చేసుకుంటున్నా కదా, దానికైతే ఎగ్ బుర్జీ అయితే చేస్తున్నాను. ఎగ్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ వేసేసుకుని పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నా. ఆ తర్వాత టమాటో కూడా వేసేసుకున్నా ఒకటి. బాగా మగ్గిన తర్వాత కొంచెం కారం పసుపు అయితే వేసేసాను. కారం వేసేసుకొని ఎగ్స్ అయితే 2 ఎగ్స్ అయితే వేసేసాను. నా ఒక్కదానికి కాబట్టి 2 ఎగ్స్ సరిపోతాయి. బాగా టమాటో కొంచెం స్మాష్ అయితే బాగుంటుంది కదా, అలా ముక్కలు ముక్కలుగా బాగుండదు తినడానికి. చూసారు కదా, ఇలా అయితే మగ్గిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఎగ్ అంటే ఇష్టంగా తింటారు కదా ఎవరైనా కానీ, చపాతీలకైతే కాంబినేషన్ చాలా బాగుంటుంది ఎగ్ బుర్జీ.
ఇలా అయితే చపాతీకి కాంబినేషన్ అయితే నేను ఎగ్ బుర్జీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చపాతీ అయితే ఆల్రెడీ చేసి పెట్టేశాను. అది కూడా చేసేసుకుంటే బాక్స్ అయితే పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ మ్యాగీ చేశాం కాబట్టి ఇంక బాక్స్కి అది కుదరదు కదా తీసుకెళ్ళను కూడా, అందుకొచ్చేసి చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా అయితే నా ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీగా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. ఆ తర్వాత అయితే కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా. అంత మరకలుగా ఉంటుంది కదా కిచెన్ అంతా. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అయితే మన కిచెన్ అంతా అయితే నీట్గా ఉంటుంది. కౌంటర్ టాప్ మొత్తం ఆయిల్ మరకలు ఉంటాయి కాబట్టి జిడ్డు జిడ్డుగా అనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ మా మానుషి చూసారా, నేను కిచెన్లో ఉంటే కిచెన్లోనే ఉంటుంది, ఇంకా పక్కకు కూడా వెళ్ళదు. అన్నీ కింద అన్నీ ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ కిచెన్ కదా మాది, ర్యాక్స్ అన్నీ, అందువల్ల అయితే అన్నీ కింద డబ్బాలన్నీ ఉంటాయి రేషన్స్, అవన్నీ పీకేస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడైతే నేను అంట్లు ఉన్నాయి కదా అవన్నీ బౌల్స్ అన్నీ అయితే కడిగేసి పెట్టేసుకుని ఇక్కడైతే రసన ప్రిపేర్ చేస్తాను. ట్యాంగ్ది మ్యాంగో ఫ్లేవర్ రసన అయితే ప్రిపేర్ చేస్తాను. మామూలుగా కూల్ డ్రింక్స్ తెస్తే ఇవి ఒక రోజులో తాగేస్తుంది మనిషి అయితే, జలుబు వచ్చేస్తుంది, అదిగా గ్యాస్ ఉంటుంది కదా, అవి పిల్లలకి ఇవ్వడం అంత మంచిది కాదు. అందుకొచ్చేసి ఇలా రసన పౌడర్ ఉంటుంది కదా ట్యాంగ్ది, మ్యాంగో ఫ్లేవర్ తెచ్చాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే ఇది కొంచెం థిక్గా కూడా అనిపిస్తుంది, సేమ్ మాజా ఉన్నట్టే ఉంటుంది కాబట్టి ఇదైతే ప్రిపేర్ చేసుకొని ఒక బాటిల్కి అయితే మిరిండా బాటిల్ ఉంది కదా, దాంట్లో పోయిన వీకే అది తెచ్చాను బాటిల్ డిమార్ట్ నుంచి, అదే అయిపోయాయి. ఇంకా అదే బాటిల్లో పోసేసి పెట్టేస్తే తనకు అర్థమైపోతుంది అది జ్యూస్ అనేసి తాగేస్తూ ఉంటుంది. అండ్ ఇందులోనే ఇవి ఉంటాయి కదా సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను యాడ్ చేయట్లేదు, ఒక్కొక్క రోజు అయితే యాడ్ చేస్తాను. ఇలా కలిపేసి పెట్టుకుంటే అడిగినప్పుడు ఇవ్వచ్చు, లేదా ఈవినింగ్ అయినా కానీ కొంచెం చల్లగా పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది.